హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ Manoj Cars నరేంద్ర. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Baleno Maruti Baleno రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు తెలంగాణలో ఎక్కడున్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా మీకు లోన్ కూడా, మీకు సిబిల్ బాగుంటే ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి వెహికల్ మీద. బండి వచ్చేసి టాప్ మోడల్ బండి అండి, అల్ఫా వేరియంట్, డీజిల్ వేరియంట్. ఇది వచ్చేసి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది. మీకు వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. మీకు వచ్చేసి అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్, మొత్తం టోటల్ టాప్ ఎండ్. బెలూన్లోనే టాప్ ఎండ్ వెహికల్ అంటే ఇది డీజిల్ వెహికల్, అల్ఫా వేరియంట్ అండి. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉన్నది. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మీకు ఐదు లక్షల వరకు సిరి సిబిల్ మంచిగా ఉంటే ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి మీకు ఒకసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. అలాయ్ వీలు వచ్చేసి ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సెన్సార్ అండి. తాళాలు జేబులు ఉన్నా కూడా మొత్తంగా లాక్ అవుతుంది, అన్లాక్ అవుతుంది. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. బెలూనా చూసుకోవచ్చు. Power window, left side door ఒరిజినల్గా ఉన్నది. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నది. పవర్ విండో, బెలూనా, సీట్లు కూడా చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు వచ్చేసి రైట్ సైడ్ డోర్ ఇది, పవర్ విండో.
సెన్సార్ అండి, చూసుకోవచ్చు. ఇది లాక్ అన్లాక్ అవుతుందండి. ఇది మన తాళం జేబులు ఉన్నా కూడా. ఇది రైట్ సైడ్ డోరు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, సెంటర్ లాకు. ఇది వచ్చేసి మిర్రర్ ఫోల్డరు. ఇది mirror adjustment, push start button, steering audio sorry steering steering audio control, Bluetooth connecting, air bag, driver air bag. ఇది వచ్చేసి టచ్ స్క్రీను. ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. Auto climate A C, five speed manual gear. ఒకసారి వెహికల్ కూడా స్టార్ట్ చేద్దాం, చూసుకోవచ్చు. స్టార్ట్ అయిపోయిందండి, చూసుకోవచ్చు. స్క్రీన్ ఆన్ అయింది, స్క్రీన్ ఆన్ అయింది. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్ ఏసీ, ఏసీ కూడా ఆన్ చేద్దాం, చూసుకోవచ్చు. ఏసీ కూడా ఆన్ అయిపోయింది, చూసుకోవచ్చు. ఆహా, చల్లగా వస్తుంది, చల్లగా వస్తుంది. స్టార్ట్ అయిపోయింది, చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ మీకు రూప్ కూడా చాలా అంటే చాలా బాగున్నది, చూసుకోవచ్చు. ఆఫ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి మీకు ఆల్ఫా వేరియంట్ అండి, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు దాకా మైలేజ్ కూడా వస్తుంది. దీనికి వచ్చేసి రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ అండి, డీజిల్ వెహికల్, ఆల్ఫా వేరియంట్. దీనికి వచ్చేసి air bags, alloy wheels, steering audio control, Bluetooth connecting, reverse camera, touch screen, పోతే auto climate A C, auto mirror folder, full top end vehicle అండి, డీజిల్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా ఐదు లక్షల వరకు, సిబిల్ బాగుంటే ఐదు లక్షల వరకు మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. మీకు నచ్చనే వెహికల్ తీసుకొని, అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. టెస్ట్ హాల్ పోండి, అవసరం అనుకుంటే యాభై వంద కిలోమీటర్ టెస్ట్ హాల్ కూడా చూసుకొని బండి మాత్రం నచ్చనే తీసుకొని. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి, మీకు నచ్చనే వెహికల్ అన్నా తీసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో మనోజ్ కార్స్ కాజీపేట అని టైప్ చేస్తే మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. గూగుల్లో కొడితే డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నలభై కార్లు ఉంటాయండి. ఈ కార్ కాకుండా వేరే కార్లు కూడా మీకు కావాలంటే నచ్చిన కార్ తీసుకోవచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మా ఛానల్లో పెట్టి చాలా వందల బండ్లు అమ్మించినామండి మేము. మీ ఏ కార్ అయినా కానీ ఫోర్ వీలరు ఎంత ధర కానీ యాభై వేల నుంచి మొదలు పెట్టుకొని పది లక్షల వరకు ఏ కార్ అనేది తీసుకురండి, మేము మా ఛానల్లో పెట్టి మీకు అమ్మిస్తామండి. మీ దగ్గర ఏ వెహికల్ ఉన్నా కూడా తీసుకురండి, మేము అమ్మిస్తామండి. వెహికల్ వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో ఎదిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో మనోజ్ కార్స్ కాజీపేట అని టైప్ చేస్తే మీకు లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుంది. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద నంబర్లు కూడా ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.